రావోయి చందమామ వదినమ్మ వచ్చెనమ్మ, రావోయి చందమామ కోటేశ్వరి గారి కూతురు వచ్చెనులే మా ఊరు, గౌతమిలే తన పేరు మా అన్నయ్య శ్రీమతి గారు. రావోయి చందమామ వదినమ్మ వచ్చెనమ్మ, రావోయి చందమామ.
వచ్చింది వచ్చింది, వీడియో వచ్చింది.
నెక్స్ట్. అలమేల్ మంగోలే అల్లుకుంటాది, సత్యాభామోలే సరదాగుంటాది, సరదాల సంతోషాల మా ఇంట అడుగెట్టే ముద్దు గుమ్మ. తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, తను నవ్వుతుంటే రత్నాలు, తను మురిసిపోతే ముత్యాలు, ముద్దుల ముద్దు గుమ్మ వదినమ్మ మా ఇంటికొచ్చేనమ్మ, ముద్దుల ముద్దు గుమ్మ వదినమ్మ మా ఇంటికొచ్చేనమ్మ. హేమంత ఋతువోలే చల్లని మనసే ఉన్నోడు, చిరునవ్వే నవ్వే చిలిపి కృష్ణుడు, చిలక గోరింకా ఓలే అన్నయ్యే నీ సరిజోడు అయ్యినాడు. నరసరావుపేట నుంచి వచ్చెను వదిన నేడు, తన మాటలతో వేస్తుంది అందరినీ ఒక వేటు, తన అందంతో అన్నయ్యని చేసింది ఫ్లాటు, తన అభినంయంతో మా అమ్మ నాన్నని చేసింది లాకు. ఇక ఉండలేక జత కట్టి మా ఇంటికి తెచ్చారు నేడు, ఇక తనే మా అన్నయ్యకు తోడు, తను వంట చేస్తే ఇక నేడు క్యూవే కడతారు ఇక చూడు, తన రాకతో ఇక నేడు మా ఇల్లే బృందావనమయ్యను చూడు. అలమేల్ మంగోలే అల్లుకుంటాది, సత్యాభామోలే సరదాగుంటాది, సరదాల సంతోషాల మా ఇంట అడుగెట్టే ముద్దు గుమ్మ. అలనాటి రామచంద్రుని కన్నయ్యే సాటి, మా గౌతమి వదినమ్మేమో అందంలో పోటి, అలరించే ఆడించే ఆడపడుచులమండి. ఆ, ఆ, చందమామ చందమామ కిందకి రావమ్మా, మా అన్న వదినమ్మలను చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వచ్చెను వదినమ్మ, మా వన్నెల చిన్నెల అన్నయ్యకు సరిజోడేనమ్మా.
దేవత లాంటి మా అమ్మ నాగేంద్రం అమ్మని చూడమ్మా.
అన్ని వేళలా నీకు అమ్మాయి తోడుగా ఉండేనమ్మా.
దేవుడు లాంటి మా నాన్న సాంబశివరావు నాన్నని చూడమ్మా.
అన్ని వేళలా నీకు నాన్న ఈ కొండంత అండగా ఉండేనమ్మా. లక్ష్మణుడి లాంటి మా చిన్నన్నయ్య తేజ అన్నయ్యని చూడమ్మా.
అన్ని వేళలా నీకు అన్నయ్య రక్షగా ఉండేనమ్మా. రాముడు లాంటి మా అన్నయ్య హేమంత్ అన్నయ్యని చూడమ్మా.
ఎల్లవేళలా తోడై నీడై నీ వాడై సుఖ సంతోషాలలో సగభాగంగా ఉంటాడమ్మా.
పుత్తడి బొమ్మ, బంగారు బొమ్మ, అందాల బొమ్మ, ముద్దుల వదినమ్మ, మా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవి నువ్వమ్మా. అన్ని వేళలా మా కుటుంబానికి సంతోషాన్నిచ్చే వదినమ్మ నువ్వేనమ్మా. మా పాటను మెచ్చి బహుమతులిచ్చి గుమ్మంలోనికి వచ్చేయాలమ్మా.
సరదా పడుచుల నడుమ పువ్వల్లే నవ్వాలమ్మ.
చందామామ, చందామామ, క్యాషే ఇయ్యమ్మ. PhonePe, Google pay అంటే
ఇక్కడ తీరికలు రావమ్మా.
వెన్నెలమ్మ, వెన్నెలమ్మ, హారతి చూడమ్మా.
మా అన్నయ్యతో గడపే దాటి లోనికి రావమ్మా. కలతలు లేని కుటుంబానికి వచ్చిన వదినమ్మ నువ్వేనమ్మా.